అట్లా వచ్చేటి సమయాన దైవమా ఉనర మధ్యాన అట్లా ఏ వేళలోన దైవమా ఎటు వస్తాయున్నాడు అటువంటి కామధేను దైవమా ఇలా కామధేను ఆ పాలు తాగిన దొంగ నేడు క్షేమాన ఏమి, ఆ తల్లి ఉన్నదని నేడు క్షేమాన ఏమి, పరుగు పరుగున తండు తలవాలతో వస్తా ఉన్నారే. పట్టకపోతే శిరసు పుట్టి కోట గుమ్మకి ఎలదీస్తుందట అని చెప్పి ఆ నేను ఇక్కడికి వచ్చి భార్యా బిడ్డలు కాస్త కళ్ళు చూసి పోదమని వచ్చినాడే మగువ అన్నాడు. అయ్యో పరంధామ, నువ్వు ఎవరికి అపకారం చేయలేదు స్వామి, నా ప్రాణనాథ అనుకొని కులాంగిని మహా దుఃఖిస్తున్నా. అయితే భార్య బిడ్డలు ఇంకా చూస్తానా చూడలేనని ఆ యొక్క భార్య బిడ్డల నేడు చేర్చుకొని రోడ్డు కొడున శోకపోతుడట్ల అట్లా శోకపోతున్నాడు. హరే హరే శారదాంబ శారదాంబ ఓ శారదాంబ భూలోకరణి. ఓ ఎలా నాకు ఐశ్వర్యము మగువా, ఎలా నాకు ఆనందము మగువా, ఒరే కుమార నీ చక్కదనము కుమార ఏమనా వచ్చుగా, నీ సౌందర్యము కుమార ఏమనా వచ్చుగా, హరహరే ఇలలో నాకు భక్తము తీరినా ఒరే కుమారు చక్కని బాలచంద్ర. ఓ నీ చక్కదనము కుమార, నీ చక్కదనము కుమార కుమార ఏమనా వచ్చుగా, నీ సౌందర్యము కుమార ఏమనా వచ్చుగా, నీ పలు వరుస కుమార ఏమనా వచ్చుగా, ఇప్పుడే నాకు బజ్జలు తీరినట్లున్నాయా ఒరే కుమార ఒరే కులాంగన.
పేరుమా
అట్లూరు అట్లూరు వాళ్ళు
అట్లు రోళ్ళు.
అట్లూరు వారి ధర్మం, అట్లూరు వారి ధర్మం, ధర్మ గుర్రయ్య, ధర్మ గోపాలమ్మ, ఆకాశవేణి,
గోపయ్య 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 గుర్రమ్మ.
గోపయ్య కదా, ధర్మ గోపయ్య, ధర్మ గుర్రమ్మ, ఆకాశవేణి, జీవన కలిగి భూదేవతమ్మ, జీవన కలిగి అష్టదిక్పాలకులు, జీవన కలిగి హరినారాయణ, జీవన కలిగి కొడుకులు కుమార్తెలు మనవలు మన సంతానం కలిగి ఆడబిడ్డదైన బసుదైన బ్రహ్మదేవన కలిగి ఆ యొక్క రేణుకలమ్మ కుడిని పిలిస్తాడు ప్రత్యక్షమై, ఎడమ పిలిస్తే కుడిని ప్రత్యక్షమై, కుడి ఎడమ సాయకారమై శుభము సల్లగా వర్ధిల్లవల కదా శుభోదయం. ఆ శరణమ్మ శరణే. అట్లా వచ్చేటి సమయాన దైవమా వనర మధ్య, అట్లా ఏ వేళలోన దైవమా ఎటు వస్తాయున్నారు. ఆ రాయన్న దాటి నేను రచ్చగిరి దాటి భార్య బిడ్డల పైన నేను భ్రమ వదులుకున్నా, భార్య బిడ్డల నేను పోలించి పోలించి పోలికలు పట్టినాడే. అట్లా గోపాల కృష్ణమ్మ ఏమయ్యా, భార్యా బిడ్డలను దగ్గర చేర్చుకుని పోలించి పోలించి పోలికలు పట్టినాడు, గుర్తించి గుర్తించి గుర్తులు పట్టినాడు. ఏమిరా నాకు ఏలా ఐశ్వర్యము, ఏల నాకు బాగభోగ్యము అనుకొని ఆ భార్యా బిడ్డలను దగ్గర చేర్చుకున్నాడు. చేర్చుకుని ఇక నేను ఆ యొక్క కోట కొమ్మకి ఏల తీసే మార్గమైన అయితే జమిలికా పార్వతీదేవి ప్రతిజ్ఞ తీశాది, చైనా చేసిందే పారదాగిందవరు రేపటిలోగా పట్టి తర్వాత ఇంటికి వస్తానని ఆ భార్యా బిడ్డలు బుజ్జగించాడు. గోపియాస్త్రికుడు గోపాలకృష్ణమ్మ.